అందరికీ నమస్కారం. Amma Prasad. ఇవాళ ఒక విచిత్రమైనటువంటి సబ్జెక్టు తెలుసుకున్నాను. ఒక గొప్ప వీడియో చూశాను. ఎంతోమంది సంపన్నులు మన దేశం వదిలి వలస వెళ్ళిపోతున్నారు. సుమారు కొన్ని బిలియన్ల డాలర్ల డబ్బు దేశం దాటిపోతుంది. ఎందుకు ఈ పరిస్థితి ఎందుకు జరుగుతోంది? 40% ట్యాక్స్ కడుతున్నారు, 18% GST కడుతున్నారు. సంపాదించి 1,00,000 రూపాయల్లో 40,000 కూడా వైట్ మనీగా చేతికి చేరటం లేదు. చేరిందే అనుకోండి, ఇంత ట్యాక్స్ కట్టిన వ్యవస్థలో 75 సంవత్సరాల స్వతంత్ర భారతావనిలో సెక్యూరిటీ లేదు. రోడ్లు బాగలేవంటున్నారు. మంచి మంచి కార్లు కొనుక్కున్నా సరైనటువంటి వ్యవస్థ లేదు. దుబాయ్లో ట్యాక్సే లేదు. కట్టిన పన్నుకి జవాబుదారీ ప్రభుత్వాలు ఉన్నాయి. ఈ విధంగా వాళ్ళ లైఫ్కి సెక్యూరిటీ లేక దేశం వదిలి వెళ్ళిపోతున్నారు, వలస వెళ్ళిపోతున్నారు సంపన్నులు. ఆ సంపన్నుల్ని మనం కాపాడుకుందాం. వారందరినీ ఇక్కడే పెట్టుబడులు పెట్టిద్దాం. మీకు వాళ్ళకి భద్రత కల్పిద్దాం. కుటుంబాలకి భద్రత, ఆరోగ్య భద్రత, అన్ని రకాల భద్రత ఇచ్చి ఆ సంపన్నులను కాపాడుకుని ఆ డబ్బు దేశంలో కనుక మరింత విరివిగా పెట్టుబడి పెడితే మరిన్ని ఉద్యోగాలు, దేశ సంపద అభివృద్ధి చెందుతుందని నా అభిప్రాయాన్ని ప్రభుత్వాలు శిరస్సు వంచి ఆలోచించమని ప్రార్థిస్తూ జై తెలుగుదేశం, లాంగ్ లివ్ చంద్రబాబు నాయుడు గారు.